Hello everyone, my world and plants స్వాగతం. ఈరోజు మనం మటన్ కర్రీ కుక్కర్లో చేద్దాం. ఇక్కడ పూనాలో మంచి మటన్ దొరుకుతుందని మా రిలేటివ్స్ అందరూ అంటారనమాట. అది ఈరోజు మనం కూర చేద్దాం. ముందుగా బౌల్లోకి మటన్ తీసుకొని పసుపు వేసి, సాల్ట్ వేసి, కారం కొంచెం వేద్దాం. తర్వాత మళ్ళీ ఉల్లిపాయల్లో వేద్దాం. కొంచెం కొంచెం వేద్దాం, మళ్ళీ ఉల్లిపాయల్లో వేసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఇవన్నీ కలిపి పక్కన పెట్టుకుందాం, ఎందుకంటే కొంచెం మళ్ళీ ఉల్లిపాయలు వేయించేటప్పుడు కూడా వేయచ్చు. లైక్ లిటిల్ బిట్ మ్యారినేషన్ అవుతుంది. లైట్గా పసుపు, ఉప్పు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పెట్టేద్దాం పక్కన. ఇప్పుడు ప్రిపేర్ చేద్దాం ఉల్లిపాయలు అవి కోసి. చూపించాలని ఇది కట్ చేయటం ఇలాగ టక టక కట్ చేసేస్తూ ఉంటాను. ఓకే, ఉల్లిపాయలు కట్ చేయడం కూడా చూపిస్తున్నాను ఇవాళ. నేనేం మాట్లాడాలి ఏంటి, ఎన్నో మాట్లాడాలి, ఎన్నో షేర్ చేయాలనుకుంటాను, కానీ చేయలేకపోతూ ఉంటాను, మాట్లాడలేను ఎక్కువ. ఎలా మాట్లాడాలి అన్నీ మీరు సజెషన్స్ ఇస్తే నేను అన్నీ చేస్తాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు ప్రిపేర్ చేసి పెట్టాను. ఇది కుక్కర్లో వండుదాం మనం ఇవాళ. కుక్కర్లో ఆయిల్ వేసుకొని మిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, అన్నీ వేసి వేయించాలి బాగా. ఉల్లిపాయలు వేగుతున్నాయి. టమాటాలు కొంచెం ప్యూరే చేద్దాం, క్రష్ చేద్దాం. టమాటా కొంచెం క్రష్ చేసి పెట్టాను. ఇది ఉల్లిపాయలు వేగని ఇట్లా కొంచెం ఉల్లిపాయలకు సరిపడా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి, కొంచెం అక్కా మసాలా, ధనియాల పౌడర్ కొంచెం వేసి కలుపుదాం. నేను కొంచెం నూనె తక్కువే వేస్తాను. మటన్ వేసేసి కలుపుదాం. అంతా కలిపి కాసేపు మూత పెట్టి నీళ్ళన్నీ ఎగిరే వరకు. చాలా నీళ్ళు వచ్చేస్తున్నాయి. నీళ్ళన్నీ ఎగిరిపోతేనే కానీ టేస్ట్ బాగుంటుంది. నీళ్ళు ఎగిరిపోతే. నీళ్ళు ఎగిరిపోయినాయి. టమాటా ప్యూరే వేసి మళ్ళీ కొంచెంసేపు పెడదాం. టమాటా ప్యూరే కూడా ఎగిరిపోయింది. కొంచెం వాటర్ పోసి మూత పెడదాం. కుక్కర్ మూత పెట్టి ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు పెడదాం. 2 విజిల్స్ వస్తే ఆపేయచ్చు, అయిపోతుంది మంచిగా. కూర అయిపోయింది. చాలా మస్తుగా అయింది. చాలా చాలా బాగుంది. నేను చేసింది మీకు నచ్చిందా? చాలా బాగా కుదిరింది.